Channel. Friends, I I T Indian Institute of Technology Ropar వచ్చేసి ఇందులో నుంచి నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో పోస్టులు రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ ముందుగా చూస్తే రిజిస్టర్ పోస్టులని, superintendent, deputy librarian, sports officer, technical officer, medical officer, assistant executive engineering A E E civil, assistant junior Hindi translator. ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ ఉన్న పోస్టులు ఏవైతే ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి రెండు పోస్టులు. అలాగే ఇక్కడ జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్ అనే పోస్టులు అయితే ఉన్నాయి పదిహేడు. అలాగే జూనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ వచ్చేసి రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్ట్కి లెవెల్ త్రీ ప్రకారం శాలరీ ఉంది. మనం వీటికైతే ఎలిజిబిలిటీ ఉంటే క్వాలిఫికేషన్ చూద్దాం. ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సిన డేట్ వచ్చేసి జూలై టెన్త్ వరకు ఈవినింగ్ ఐదు గంటల వరకు మీరు ఆన్లైన్లో సబ్మిట్ అయితే చేయొచ్చు. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మనం వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూద్దాం. ఒకవేళ మీకు పైన చెప్పిన విధంగా రిజిస్టర్ కానీ, సూపరింటెండెంట్ కానీ, టెక్నికల్ ఆఫీసర్కు మీకు ఎలిజిబిలిటీ ఉంటే, క్వాలిఫికేషన్ ఉంటే వాటికి కూడా మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ ఒక పోస్ట్ అయితే ఉంది చూడండి, డిప్యూటీ లైబ్రరీ అని. ఇక్కడ మీరు మాస్టర్ డిగ్రీ అనేది లైబ్రరీ సైన్స్లో చేసి ఉండాలి, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అలాగే మీకు ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అసిస్టెంట్ యూనివర్సిటీ లైబ్రరీగా చేసినట్టుంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోండి. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ అయితే చూద్దాం మనం. ఇక్కడ ముందుగా లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ అని ఒక పోస్ట్ ఉంది. దీనికి ఎంఎల్ఐసిఆర్ లేదంటే దానికి ఈక్వలెంట్ అయిన క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఏదైనా రిపీటెడ్ లైబ్రరీలో పనిచేసిన వాళ్ళు ఉంటే మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ వచ్చేసి చూడండి, బీకామ్ లేదంటే దానికి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండి మీకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది డిగ్రీలో ఉండాలి. అలాగే మీకు మీకు ఏదైనా స్కిల్స్, సాఫ్ట్వేర్ స్కిల్స్ సంబంధించి మీకు సంబంధించిన టాలీ కానీ, పేరోల్ అకౌంటింగ్ కానీ, ఈటీడిఎస్ కానీ మీకు వచ్చి ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు టైపింగ్ అనేది వచ్చి ఉండాలి ఇంగ్లీష్ మీద, కంప్యూటర్ సంబంధించిన subject M S Word, M S Excel, power point ఇవి మీకు క్వాలిఫికేషన్ ఉంటే ఈ జూనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే వయసు ఇరవై ఏడు సంవత్సరాలు దాటి ఉండకూడదు. అంటే మీరు ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ముప్పై రెండు సంవత్సరాల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు.
ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉంది. దీన్ని కూడా సేమ్ డిగ్రీ వచ్చుండి డిగ్రీ క్వాలిఫై కావాలి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో. అండ్ ఇంగ్లీష్లో టైపింగ్ రావాలి, thirty five words per minute అనే టైపింగ్ వచ్చి ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి చూడండి. దీనికి బీటెక్ కానీ బీఈ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, లేదంటే త్రీ ఇయర్స్ డిప్లొమాలు మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు కంప్యూటర్ సంబంధించిన కంప్యూటర్ మీద M S Office, Excel, power point మీద మీకు నాలెడ్జ్ ఉంటే సరిపోద్ది. అండ్ వయసు సేమ్ ఇరవై ఏడు సంవత్సరాల వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇందులోనే మీకు డిపార్ట్మెంట్ ఆఫ్ కెమికల్ ఇంజనీరింగ్ మీద జూనియర్ అసిస్టెంట్ విభాగంలో ఇక్కడ మీకు master degree in chemical engineering with minimum fifty five percent marks ఉన్న వాళ్ళు కూడా వీటికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక వీటికి అప్లికేషన్ ఫీజు సంబంధించిన అప్లికేషన్ ఫీజు ఇతర వివరాలు అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ అప్లికేషన్స్ అనేది ఈ నెల పదకొండు నుంచి స్టార్ట్ అయ్యి వచ్చే నెల టెన్త్ వరకు అయితే ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇక్కడ మీరు వయసు రిలాక్సేషన్ చెప్పాను కదా, ఎస్సీ ఎస్టీకి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి మూడు సంవత్సరాలు అనే వయసులో ఏజ్ రిలాక్సేషన్ అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మెన్షన్ చేస్తారు. ఇది serial number one two seven వరకు. మన జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఉంది. S C S T, women, P W D candidates అయితే వాళ్ళకి ఎటువంటి ఫీజు అయితే లేదు. కాబట్టి మీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇక్కడ సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసి రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. వాటి తర్వాత మీకు ట్రేడ్ టెస్ట్ కానీ మీకు సంబంధించిన కంప్యూటర్ టెస్ట్ అయితే ఉంటుంది. సెలక్షన్ చేసుకోవడానికి కేవలం ఒక్కొక్క ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి.